మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వస్తున్నాం. Cricket Tournament ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. మరి ఈసారి ఇన్ని టీంలు వచ్చినందుకు నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఇంత జూలైలో విశాల్ అనుకోకుండా యాక్సిడెంట్లో జరగట ఇది జరిగిపోవటం అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారి స్మారకార్థం నుంచి ప్రతి సంవత్సరం కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నాయిని రాజేందర్ రెడ్డి గారి పుత్రుడైన రెండు వేల పదిహేనులో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో జరిగి వారి గుర్తుగా వారి గత తొమ్మిది పది సంవత్సరాల నుండి ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వారి పుత్రుని యొక్క జ్ఞాపకాన్ని తన మనసులో ఉంచుకొని ప్రజలలో కూడా విషయాలంటే అందరికీ తెలిసే విధంగా గుర్తుంచుకునే విధంగా చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా ఇవాళ మేమందరం కూడా ఈ కార్యక్రమంలో వారి ఆత్మకు శాంతి చేకూర్చే విధంగా, రెండోది ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్న సందర్భంగా మేమందరం పార్టిసిపేట్ అవుతున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రం లోపట కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అధికారంలో స్పోర్ట్స్ పరంగా ఈ రాష్ట్రం లోపట స్పోర్ట్స్ని అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని దాదాపు నూట యాభై ఎకరాలలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించి అన్ని క్రీడలను కూడా ఆడ అభ్యసించే విధంగా ఏర్పాటు చేయడం కానివ్వండి, ఏదైతే ఒకప్పుడు పేరెన్నికగొన్న గచ్చిబౌలి స్టేడియాన్ని గత పాలకులు మర్చిపోతే దాన్ని అంతా కూడా ఇవాళ అప్డేట్ చేసుకొని దేశంలోనే గొప్ప క్రీడలన్నింటినీ కూడా అక్కడ ప్రతి వారము ప్రతి నెల ఒక గొప్ప కార్యక్రమాలు జరిగే విధంగా గచ్చిబౌలి స్టేడియాన్ని కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. దాంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎం కప్ ఏర్పాటు చేసుకొని మండల స్థాయి నుంచి ఏదైతే గ్రామాలలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా అన్ని క్రికెట్తో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉండే కబడ్డీ, వాలీబాల్, బాస్కెట్బాల్, బ్యాడ్మింటన్ లాంటి కార్యక్రమాలు, అథ్లెటిక్స్ కూడా ఏర్పాటు చేసుకొని వాటన్నిటిని కూడా కింది నుంచి క్రీడాకారులను తయారు చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఏర్పాట్లు చేస్తున్నది. భవిష్యత్తులో కూడా క్రీడాకారులకు అండగా ఉండే ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి కోరిక ఏంటంటే రెండు వేల ముప్పై నాలుగులో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏదైతే మిస్ వరల్డ్ చేసేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించినమో, రేపు ఆ రెండు వేల ముప్పై నాలుగులో ఒలింపిక్స్ కూడా తెలంగాణలో ఏర్పాటు చేయాలనే ఒక ప్రయత్నాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న సందర్భం లోపల తప్పకుండా స్పోర్ట్స్కు ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిస్తున్న సోదరులు నాయన రాజేందర్ రాజేందర్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞత.